భవన నిర్మాణ కార్మికుల సంక్షేమంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించాలని ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి బొజ్జా రామకృష్ణ డిమాండ్ చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి బొజ్జా రామకృష్ణ మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం పట్టించుకోలేదన్నారు. రోజులు గడుస్తున్నా సమస్యలు పరిష్కారం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు నలభై లక్షల మందికి పైగా కార్మికుల జీవన ప్రమాణాలు రోజురోజుకు దిగజారిపోతున్నాయని విచారం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం గాలికి వదిలేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. యుద్ధ ప్రాతిపదికన సమస్యలపై పరిష్కారానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే రోడ్డెక్కి ఉద్యమాన్ని ఉధృతంగా చేస్తామని హెచ్చరించారు. ఈ శ్రమ కార్డులు ఎందుకు పనిచేయడం లేదన్నారు. అధ్యక్షులు లింగమల్లు శ్రీనివాసరావు మాట్లాడుతూ కార్మికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. కార్మికులకు వృత్తిపరమైన పనిముట్లు అందజేయాలని, ఈఎస్ఐ పెన్షన్, కార్మికుల పిల్లలకు వివాహ కానుక, కార్మికుడు సహజ మరణానికి పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో యూనియన్ నాయకులు టి తాతారావు, బత్తిన శ్రీనివాస్, రవి, ఉప్పు సత్యనారాయణ, కాకి రవిబాబు, ఆచారి తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నది. రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా పాక్షికంగా బీఓసి క్లైములు పరిష్కారం చేస్తూ చేయకుండా ఇబ్బంది పెడుతూ కొనసాగిస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉండగా పసుపు కుంకాల పేరిట మొత్తం బోర్డులో ఉన్న డబ్బులన్నీ కూడా స్వాహా చేశారు. దానికి ఆవేదన చెందిన భవన నిర్మాణ కార్మికులు దాదాపు నలభై లక్షల మంది ఆవేదన చెంది గవర్నమెంట్ మారితే మనకు మంచి జరుగుద్దనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు.
ప్రభుత్వం కావచ్చు, మరి ఈ ప్రభుత్వం కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి ఉన్నారో భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా ఒక చేత చేర్చి మీ అందరికీ మంచి చేస్తానని ఒక భరోసా ఇచ్చి ఉన్నారు. అలాగే మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో ఆవేశంతో ఊగిపోయి భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా నేను ఉన్నాను, నేను మీకు చేస్తాను, వంద రోజుల్లో మీ అందరికీ కూడా ఒక భరోసాని ఇచ్చి కార్మికుల్ని సంతోషపరిచి మరి ఓట్లు వేయించుకొని ఈ రోజున భవన నిర్మాణ కార్మికులకి నేల చూపించిన పరిస్థితి తయారైందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అయ్యా, మేము ఒకటి మనం చేస్తున్నాం, కార్మికులకు మంచి చేస్తారనే ఆశయంతో మీకు అందరూ నమ్మి మిమ్మల్ని ఓట్లు వేశారు. ఈ రోజున కార్మికుల పరిస్థితి దుస్థితి ఎంత దయనీయంగా ఉన్నాయి అంటే ఏదన్నా ఒక గవర్నమెంట్ ఆఫీస్ కావచ్చు, ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకోవడం కావచ్చు, భవన నిర్మాణ కార్మికుడే ముందు కావాలి. దాని నిమిత్తం భవన నిర్మాణ కార్మికుడి పేరు చెప్పి మీరు కోట్లాది రూపాయలు సెస్ వసూలు చేస్తున్నారు. ఇదంతా ఎక్కడికి వెళ్తుంది, ఏమైపోతుంది, ఎవరికి పలుస్తున్నారు మీరు? అమ్మఒడికా, నాన్నఒడికా, తల్లి ఒడికా, ఎవరికి మలుస్తున్నారు ఈ డబ్బంతా? ఇంతవరకు కూడా దీన్ని ఆచుబాచు లేదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెంలో కోటి రూపాయలు శాంక్షన్ చేశారన్నారు. అయ్యా ఎక్కడుంది కోటి రూపాయలు అని నేను అడుగుతున్నా, చూపించండి మీరు. ఇదే భవన నిర్మాణ కార్మికులు చూపించవలసిన బాధ్యత మీకున్నది. ఈ రోజు వరకు కూడా కోటి రూపాయలు ఎక్కడుందో తెలీదు. మరి చెస్ విధానంలో ప్రతి బిల్డింగ్ దగ్గర కూడా మీరు ఎన్నో వేల రూపాయలు, కోట్లాది రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎంతవరకు కూడా లేదు. మారండి, లేదంటే మేమే మారే పరిస్థితి తయారొస్తుంది. అయ్యా ఒకసారి ఆలోచన చేయండి. ఇదిగోండి కార్మిక శాఖ మంత్రివర్యులు ఆయన ఏమన్నారండి అసెంబ్లీలో? అధికారులు ఆయనకి ఇస్తే, అది అధికారులు ఇస్తే, కాగితాలు ఇస్తే అది చదవడం తప్ప జవాబు చెప్పే పరిస్థితి కార్మిక శాఖ మంత్రి వర్యులకి లేదు ఈ రోజు వరకు కూడా. దస్తాలు పెట్టి చూపిస్తున్నారు, వెయ్యి కోట్లు ఉంది, ఐదు వందల కోట్లు ఉంది అనేది చెప్పడం తప్ప ఒక్క రూపాయి కూడా భవన నిర్మాణ కార్మికుడికి ఈ రోజు వరకు లేదు. ఎంతోమంది పైనుంచి చనిపోతున్నారు, పడిపోతున్నారు. ఈ మధ్య కాలంలో ఒక పెయింటర్ తాడు తగిలి కింద పడిపోతే నడుము విరిగితే ఆ ఓనర్ ఎంత చాకచక్యంగా పదివేలు ఇచ్చి తప్పించుకున్నాడు. ఈరోజు ఆ ఒక్క పరిస్థితి, ఆ కార్మికుడి పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది అంటే, ఈ శ్రమ్ కార్డు ఉంది, అయ్యా ఈ శ్రమ్ కార్డు ఉందంటే దానికి పనిచేయదు. మరి దేనికి పనిచేస్తుంది ఈ శ్రమ్ కార్డు? మేము లారీ కింద వెళ్ళి చచ్చిపోతేనే అప్పుడు పనిచేస్తుందా మాకు? ఇది ఎక్కడ అన్యాయం అండి? మాకు అర్థం అర్థం కాని ప్రశ్న.